Ayodhya లో బాలరాముని ప్రాణ ప్రతిష్టతో దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. పలు ఆలయాల వద్ద దీపాలు వెలిగిస్తున్నారు. ఇప్పుడు లైవ్ లో చూద్దాం. Ayodhya లో బాలరాముని ప్రాణ ప్రతిష్టతో దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. పలు ఆలయాల వద్ద దీపాలు వెలిగిస్తున్నారు భక్తులు. మనం లైవ్ లో కూడా చూస్తున్నాము. అన్ని ఆలయాల వద్ద ఇవాళ రాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మోదీ పిలుపునిచ్చారు, దీపాలు వెలిగించాలి అని. దేవాలయాల వద్ద, ఇళ్ల వద్ద కూడా ప్రత్యేకంగా పూజలు చేసుకొని ఇవాళ ప్రతి ఒక్కరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఆ దీపాలు వెలిగించే కార్యక్రమాన్ని మనం ఇప్పుడు లైవ్ లో చూస్తున్నాం. ఇక Ayodhya లో అయితే సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఇక జై శ్రీరామ్ అనే వ్యాఖ్యలతో కూడిన లైన్లలో కూడా దీపాలు వెలిగిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. శతాబ్దాల ఆశ ఫలించింది. ఐదు వందల ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. మహాద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. ప్రతి హిందువు కన్న కల నిజంగా మారి కన్నుల ముందు సాక్షాత్కరించింది. రామజన్మ భూమిలో మహోన్నతంగా నిర్మించిన రామమందిరంలో మహిమాన్వితమైన బాలరాముడు కొలువు తీరాడు. అరమోడ్పు కన్నులతో, ప్రశాంత వదనంతో, చిరుదరహాసంతో సమస్త భారతావనికి దర్శనమిచ్చాడు. రామజన్మభూమిలో సగర్వంగా నిలుచున్న బాలరాముడి అందాన్ని, తేజస్సుని తిలకించడానికి భక్తులకు రెండు కళ్ళు సరిపోవటం లేదంటే అతిశయోక్తి కాదు. సరిగ్గా అనుకున్న ముహూర్తానికి అనుకున్న విధంగా ఎలాంటి ఆటంకాలు, అవాంతరాలు లేకుండా నిర్విఘ్నంగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోజ్వల ఘట్టాన్ని వైభవోపేతంగా ముగించారు ప్రధాని మోదీ. భారత వాయుసేన హెలికాప్టర్లు ఆలయంపై పూలవర్షం కురిపిస్తోంటే వేలాదిగా తరలివచ్చిన ప్రముఖులు జై శ్రీరామ్ నినాదాలతో Ayodhya ఆలయ పరిసరాలు మార్మోగిపోయాయి. ఈ అపురూప ఘట్టాన్ని భారతీయులు, విదేశాల్లో స్థిరపడ్డ హిందువులు టీవీల ప్రత్యక్ష ప్రసారంలో కనులారా చూసి తన్మయం చెందారు.
पूर्वी द्वार से पैदल।
అభిజిత్ లగ్నం, మృగశిర నక్షత్రం, మూడు యోగాలు కలిసే సుముహూర్తంలో జగదానంద కారకుడు, సకల గుణాభిరాముడు, కౌసల్యపుత్రుడు తన జన్మభూమిలో వైభవోపేతంగా నిర్మించిన ఆలయం గర్భగుడిలో బాలరాముడి రూపంలో కొలువు తీరాడు. మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత సంప్రదాయ దుస్తుల్లో పట్టు వస్త్రాలు, వెండి గొడుగు చేత పట్టుకొని ప్రధాని మోదీ అయోధ్య ఆలయంలో ప్రవేశించారు. గర్భగుడి బయట తొలుత పూజలు జరిపిన ముహూర్త సమయానికి ముందుగా గర్భగుడిలోకి చేరుకున్నారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, శంఖారావం మధ్య బాలరాముడికి ప్రాణ ప్రతిష్ఠ జరపడం ద్వారా వేద భూమిలో హిందువుల జీవితకాలపు నిరీక్షణకు ముగింపు పలికారు ప్రధాని. ప్రాణప్రతిష్ఠ జరుగుతుండగానే బాలరాముడు ప్రసన్న వదనంతో సర్వాలంకార భూషితుడై నిండు చందమామలాగా దర్శనమిచ్చాడు. వజ్రవైడూర్యాలు, స్వర్ణాభరణాలు విల్లు ధరించిన బాలరాముడి దివ్యమంగళ రూపం దర్శించి భక్తుల కళ్ళు చెమర్చాయి. యావత్ దేశం ఆధ్యాత్మిక భావోద్వేగం అలుముకుంది.
भज प्यारे तू सीताराम।
కృష్ణశిలతో రూపొందిన యాభై ఒక్క అంగుళాల బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు ప్రధాని. పట్టు వస్త్రాలు, వెండి గొడుగు సమర్పించారు. శ్రీరామచంద్రమూర్తికి సాష్టాంగ నమస్కారం చేశారు. ప్రధాని ప్రాణప్రతిష్ఠ చేస్తున్న సమయంలో ఆలయం బయట వాయుసేన హెలికాప్టర్లు పూలవర్షం కురిపించాయి. బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోజ్వల ఘట్టాన్ని ప్రత్యక్షంగా తిలకిస్తున్న వీవీఐపీలు, ఈ కార్యక్రమాన్ని టీవీలో చూసిన భక్తులు అనిర్వచనీయ అద్వితీయ అనుభూతికి లోనయ్యారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగినంతసేపు ప్రధాని గర్భగుడిలో ఉన్నంతసేపు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ప్రధాని వెంటే ఉన్నారు. U P C M Yogi Adityanath, governor ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు.
हो गई है। बाईं ओर से लोग निकल कर आ रहे हैं, यहाँ कुर्सियों पर बैठेंगे।
श्रीरामचन्द्र चरणौ मनसा स्मरामि, चरणौ वचसा गृह्णामि। श्रीरामचन्द्र रामचने न जाने लोकाभिरामं रणरङ्ग।
लोचन कंज मुख कर कंज पद कंजारुणम कंदर्प अगणित अमित छवि कर रहे हैं, जलांजलि अर्पित कर रहे हैं समूचे राष्ट्र की ओर से। और निश्चित।
पूर्वी द्वार से।
దీపాల వెలుగుల్లో అయోధ్య కాంతులీనుతోంది. శోభాయమానంగా వెలుగు జిలుగులతో మెరిసిపోతోంది అయోధ్య. ఉదయం ప్రాణప్రతిష్ఠ మొత్తం పూలాంకరణతో శోభాయమానంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు ఆలయ పరిసర ప్రాంగణాలన్నీ. ఇప్పుడు రామభక్తులందరూ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఇవాళ దీపాలు వెలుగునివ్వాలి అని చెప్పేసి ప్రధాని మోదీ పిలుపునివ్వడంతో దేశమంతా పలు ఆలయాల్లో భక్తులు దీపాలు వెలిగిస్తున్నారు. ప్రస్తుతం మనం అయోధ్యలో దీపాలు వెలిగిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. మరోసారి దేశవ్యాప్తంగా దీపావళి పండుగ జరుగుతుందా అన్నట్లుగా ప్రతి ఒక్కరూ ఆలయాలు వెలిగిస్తున్నారు. కొన్ని దేవాలయాల్లో ఈరోజు ఉదయం నుంచే కొన్ని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కొన్ని చోట్ల అన్నదానం నిర్వహించారు. ఇక సాయంత్రానికి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంటిని శుద్ధి చేసుకొని ఉదయం ప్రత్యేక పూజలతో ప్రారంభించి ఇప్పుడు సాయంత్రం దీపకాంతుల్లో ఆ శ్రీరామునికి అందరూ హృదయపూర్వకంగా నమస్కారం చేసుకుంటున్నారు. మనం ప్రస్తుతం అయోధ్యలో శోభాయమానంగా వెలుగుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం.
भज प्यारे तू सीताराम। रघु।
राम राम जय जय राम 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 सीता राम राम सीता राम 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 श्री राम श्री राम श्री राम श्री राम श्री राम श्री राम।
Shri Ram Shri Ram Shri Ram Shri Ram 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 Ram
जय जय राम जय जय राम जय जय राम।
फाइनली जो है भगवान श्री राम Ayodhya में।
होता है ना, उससे लाख गुना, लाख करोड़ गुना ज्यादा खुशी हो रहा है कि फाइनली राम जी अपना गृह प्रवेश में अपना प्रवेश कर लिया। हम लोग को कोई भी धाम जाते हैं, मैं
रुको ना रुको ना रुको।
हम लोग मैं अपने इतने उम्र में वैष्णो देवी, मतलब बहुत ऐसा बाबा धाम, रामेश्वरम, जगन्नाथपुरी, ऐसा सब मंदिर जाके आई।
चरणौ शिरसा।